Welcome to Star9 News.
భారతదేశం నుండి అక్రమ చొరబాటుదారులను వెంటనే వెనక్కి పంపించాలని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు పేరాల శేఖర్ జీ డిమాండ్ చేశారు. భారత నేషనలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ వక్త పేరాల శేఖర్, యాక్టర్ వైభవ్ సూర్య, సరూర్ నగర్ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి, సికింద్రాబాద్ మహంకాళి జిల్లా అధ్యక్షులు Bharat Goud, Chandrayangutta contested corporator Raj Kumar, karate Kalyani హాజరై మాట్లాడుతూ మన దేశంలో ఉన్న శరణార్థులకు అక్రమ చొరబాటుదారులకు తేడా ఉందన్నారు. ఏ దేశంలో అయినా అతి తక్కువ జనాభా ఉండి వారిని ఆ దేశం నుండి వెళ్ళగొడితేనో లేదా వాళ్లే అక్కడ నుండి వచ్చి మన దేశాన్ని మరొక దేశాన్ని కోరితే మానవతా దృక్పథంతో వారికి సాయం చేయడం, శరణార్థుల కోసం ప్రత్యేకంగా శిబిరాలు ఏర్పాటు చేసి వారికి అండగా ఉండడం, ఇది అంతర్జాతీయ మానవ హక్కుల పరిరక్షణలో భాగంగా చేస్తామని తెలిపారు. భారతదేశంలో గత కొన్ని సంవత్సరాలుగా అక్రమంగా ప్రభుత్వం అనుమతి లేకుండా సరిహద్దులు దాటి అక్రమంగా దేశంలో తలదాచుకుంటున్న వారితో దేశ అంతర్గత వ్యవస్థకు ముప్పు పొంచి ఉందని అన్నారు.
ఉంటుంది, ప్రకృతి చూస్తూ ఉంటుంది. కుటుంబాన్ని ఎలాగైతే నమ్ముతావో, నీ పదవిని ఎలాగైతే నమ్ముతావో అంతటికి మించి నీకు ఆ స్థానం ఇచ్చి నిన్ను కూర్చోబెట్టింది నీ దేశాన్ని నువ్వు ముందు నమ్మాల్సిన అవసరం ఉంది. నీ దేశం కోసం నువ్వు పనిచేయాల్సిన అవసరం ఉంది. నీ దేశం చెప్పేది ఒకటే, మీకు మిగతా మీ స్వార్థపూరితమైన ఆలోచనలు తర్వాత పెట్టండి.
దగ్గర వాళ్ళకి కానీ ఇంకెవరికి కానీ వలసలతో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో ప్లంబింగ్ దగ్గర నుంచి ఏసీ వర్కర్ దగ్గర నుంచి అందరినీ వాళ్ళే పెట్టుకోవాల్సిందిగా కోరుతూ, ఖచ్చితంగా వాళ్ళని మీ నెత్తి మీద ఎక్కించుకొని ఊరేగించుకోమని కోరుతూ, ఇలాంటి వాళ్ళందరినీ కూడా నిర్మూలన అయ్యే వరకు కూడా మంచి సమావేశం ఏర్పాటు చేసిన ఇక్కడ హైందవ్ గారికి, అలాగే మన కృష్ణారెడ్డి గారికి, తదితర పెద్దలందరికీ, యమున పాఠక్ గారు అందరూ ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇక్కడ. నాకు యాక్చువల్గా సమయం లేకపోయినా కృష్ణారెడ్డి గారు మరీ మరీ చెప్పారు, ఇది మన దేశం కోసం కాబట్టి నా బాధ్యత. నాకు పిలిపించినా ఇవ్వకపోయినా నాకు తెలిస్తే నేను వస్తా, ఎందుకంటే ఇది నా దేశం, నా భారతదేశం కోసం, నా ధర్మం కోసం ఎంత దూరమైనా వెళతాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మనుషులే లేరండి, బాధపడకండి. పసముత్యం ఒకటి చాలు గస ఊడ్చిన చింపిరాళ్ళు గంపండేల, రసికుండొక్కడు చాలు రసహీనులు పదుగురేల రాయని బాచ అన్నారు. ఒక్కళ్ళుంటే చాలు దేశభక్తి ఉన్న వాళ్ళు గట్టిగా పోరాడగలిగే వాళ్ళు. అలాంటి వాళ్ళు ఇక్కడ అందరూ చాలా మంది ఉన్నారు. చాలు, మీరు ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరు ఒక వేల మందితో సమానంగా మీరు అందరూ ఇది బయటికి స్ప్రెడ్ చేయండి. మనమందరం కూడా అక్రమ వలసదారులందరూ కూడా బయటికి తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై. మొన్న మనం వీరోచితంగా పోరాటం చేసిన వీర జవాన్లు వాళ్ళందరికీ కూడా నిజంగా మనం సాల్యూట్ చేయాలి, ఆ తల్లిదండ్రులకు సాల్యూట్ చేయాలి. ఎందుకంటే మనం ఇక్కడ హ్యాపీగా నిద్రపోతున్నాం అంటే వాళ్ళు అక్కడ నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతుంటే మనం ఇక్కడ నిద్రపోతున్నాం.
జాతీయవాద మిత్రులతో భారత్ నేషనలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో భారతదేశం మీద అక్రమ దండయాత్రలు.
రోహింగ్యాల రూపంలో, బంగ్లాదేశీల రూపంలో జరుగుతూ ఉంది. ఇది ఒక డెమోగ్రాఫికల్ చేంజ్ చేస్తూ ఉన్నారు. ఎట్లాగైతే మనం చూస్తే సగం కేరళ ఈరోజు మన చేతులు దాటిపోయింది. ఈరోజు చూస్తే ఇప్పుడు మనం పశ్చిమ బెంగాల్ మన చేతిలోకి జారిపోయింది. ఎలాగైతే కాశ్మీర్ జారిపోయింది, అట్లా ఇప్పుడు భారతదేశం మొత్తం మీద కూడా కలిపి కోట్లలో ఈ అందరూ కూడా అక్రమ వలసదారులు వచ్చిన్నారు. వీరందరికీ అక్కడ మన మమతా బెనర్జీ కానీ, ఇక్కడ కేరళ సర్కార్ కానీ ఎర్ర తివాచి పరిచి వాళ్ళకి ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు, పాన్ కార్డులు అన్నీ ఇస్తూ ఉన్నాయి వాళ్ళ వాళ్ళ ఓటు బ్యాంక్ కోసం. కానీ ఈ అక్రమ చొరబాట్లు దేశ సమగ్రతకు భంగం కలిగిస్తూ ఉన్నాయి. ఈ దేశ వనరుల మీద ఈ భారతీయులకు అందరికీ హక్కు ఉంటుంది. కానీ విదేశాల నుంచి వచ్చి అక్రమ చొరబాట్ల ద్వారా వచ్చి ఈ వనరుల మీద, ఈ దేశ సంపద మీద, ఈ దేశ పన్నుల మీద వాళ్ళందరూ కూడా వాటా పొందుతూ ఉన్నారు. ఓ భారతీయుడ మేలుకో, మాతా పుత్రోహం పృథివ్యా పుత్రాంశ అంటే ఈ భూమికి ఈ భరతమాతకు నేను పుత్రుడను, ఈ భూమికి పుత్రుడను, ఆమె నాకు తల్లి. అటువంటి భావన కేవలం భారతీయులకు మాత్రమే ఉంటుంది. కానీ అక్రమంగా బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఎప్పుడు ఉండజాలదు. ఇది చాణక్యుడు ఎప్పుడో చెప్తున్నాడు, విదేశీ మహిళలకు విదేశీ సంతానానికి ఆయా దేశాల మీద ప్రేమ ఉండదు అని చెప్పేసి. మనం చూస్తూ ఉంటే ఈ ఆపరేషన్ సింధూర్ ఆ సమయం నుంచి విదేశాలలో భర్తలుండి కేవలం భారతీయ స్త్రీలు లేదా ముస్లిం స్త్రీలు ఇక్కడ ఉన్నటువంటి స్త్రీల ద్వారా 90 లక్షల మంది స్త్రీల ద్వారా కోటి మందికి పైగా సంతానం ఉండొచ్చు అని ఒక అంచనా. భారతదేశం ఏమవుతుంది? ఎవరికి పుట్టినిల్లు, ఎవరికి మెట్టినిల్లు, అసలు ఎవరు దీని మీద హక్కుదారులు?